ఒంగోలు మస్తాన్ దర్గా సెంటర్లోని శ్రీ గోకుల గోపాలకృష్ణ భగవాన్ దేవాలయంలో కార్తీక మాసం సందర్భంగా జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, శ్రీ తాతా ప్రసాద్, గుర్రెపాటి శ్రీనివాసరావు మరియు తదితరులు పాల్గొన్నారు.
భగవాన్ కీ జై. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. ఎలక పైన ఎక్కిండు లోకాలు తిరిగిండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసమే ఇడిసిండు కన్న వాళ్ళను వదిలిండు, చవితి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. తూలుపేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. అరే తూలుపేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. శంకరగా బేట అరే గాడి మే బయట, శంకరగా బేట అరే గాడి మే బయట. శంకు చక్రాలనే చేతుల బట్టి కాళ్ళకు గలగల మువ్వలు గట్టి ముందు పూజల వాడ ముల్లోక బాలుడా. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. చూడు గణపయ్య నుదుట బొట్టు పెట్టా.
మెడలో నిండుగా గజమాల వేశాము. చూడు గణపయ్య నుదుట బొట్టు పెట్టాము, మెడలో నిండుగా గజమాల వేశాము. అయ్యా గణపయ్యా సిద్ధి గణపయ్యా, అయ్యా గణపయ్యా సిద్ధి గణపయ్యా, హారతులే పడుతున్నాము నీకు చూడు, అడ్డంకులు రాకుండా మమ్ముల చూడు, చేస్తున్నాం పూజలు నీ కొరకు భజనాలు. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి బంగారు బాల గణపతి. చెయ్యండి సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తుండు గణనాథుడు. చెయ్యండి సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తున్నాడు గణనాథుడు. శివజీ కా బేటా పార్వతీ మా కా లాడలా, శివజీ కా బేటా పార్వతీ మా కా లాడలా. బండి మీద కూసోని బస్తీలకు వస్తుండు, పూనే డొల్లు పడితే మురిసిపోతుండు, మహాశివుని పార్వతుల గారాల తనయుడా. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి బంగారు బాల గణపతి. 18 పయ్యల టస్కర చూడు, ప్లాజ్మా డీజేల పాటలు చూడు. అరే 18 పయ్యల టస్కర చూడు, ప్లాజ్మా డీజేల పాటలు చూడు. ఎస్కోరా కాకా గణపతి కాగానా, అరే ఎస్కోరా కాకా గణపతి కాగానా. మై మరిచి ఆడుతున్న భక్తులు చూడు.
బండి ముందు తెలంగాణ డప్పులు చూడు, బండెనక బండి కదిలిపోతుంది, గంగమ్మ ఒడిలోకి గణపతి పోతుండురా. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగా వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసమే ఇడిసిండు కన్న వాళ్ళను వదిలిండు, చవితి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ జయ బోలో జై గణేష్ భగవాన్ కి జై. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. ఎలక పైన ఎక్కిండు లోకాలు తిరిగిండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసమే ఇడిసిండు కన్న వాళ్ళను వదిలిండు, చవితి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. తూలుపేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. అరే తూలుపేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. శంకరగా బేట అరే గాడి మే బయట, శంకరగా బేట అరే గాడి మే బయట. శంకు చక్రాలనే చేతుల బట్టి కాళ్లకు గలగల మువ్వలు గట్టి ముందు పూజల వాడ ముల్లోక బాలుడా. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి బంగారు బాల గణపతి. చూడు గణపయ్య నుదుట బొట్టు పెట్టాము, మెడలో నిండుగా గజమాల వేశాము. చూడు గణపయ్య నుదుట బొట్టు పెట్టాము, మెడలో నిండుగా గజమాల వేశాము. అయ్యా గణపయ్య సిద్ధి గణపయ్య, అయ్యా గణపయ్య సిద్ధి గణపయ్య, హారతులే పడుతున్నాము నీకు చూడు, అడ్డంకులు రాకుండా మమ్ముల చూడు, చేస్తున్నాం పూజలు నీ కొరకు భజనాలు. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి బంగారు బాల గణపతి. చెయ్యండి సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తుండు గణనాథుడు. చెయ్యండి సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తున్నాడు గణనాథుడు. శివజీ కా బేటా పార్వతీ మా కా లాడలా, శివజీ కా బేటా పార్వతీ మా కా లాడలా. బండి మీద కూసోని బస్తీలకొస్తుండు, పూనేటోళ్ళు పడితే మురిసిపోతుండు, మహాశివుని పార్వతుల గారాల తనయుడా. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి బంగారు బాల గణపతి.
18 పయ్యల టస్కర చూడు, ప్లాజ్మా డీజేల పాటలు చూడు. అరే 18 పయ్యల టస్కర చూడు, ప్లాజ్మా డీజేల పాటలు చూడు. ఎస్కోరా కాకా గణపతి కాగానా, అరే ఎస్కోరా కాకా గణపతి కాగానా. మైమరిచి ఆడుతున్న భక్తులు చూడు, బండి ముందు తెలంగాణ డప్పులు చూడు. బండెనక బండి కదిలిపోతుంది, గంగమ్మ ఒడిలోకి గణపతి పోతుండురా. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసం ఇడిసిండు కన్న వాళ్ళను వదిలిండు, చవితి పండుగ పూజలకై పూలు.
కార్తీక మాసం శుభాకాంక్షలు. కార్తీక మాసం మహాశివుడికి కూడా చేస్తూ, అలాగనే దామోదర మాసం అంటారు శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణ భగవానుడికి ధ్వజస్తంభం కాడ ఆకాశదీపం వెలిగించడానికి వచ్చిన మాన్యశ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము అడిగిన వెంటనే ఆయన 15 ఏళ్ల క్రితం వేలాది మంది మహిళా భక్తుల మధ్యన శ్రీను నువ్వు ఎప్పుడు గుడి కట్టిస్తే అప్పుడు మూల విరాట్టు కావాల్సిన విగ్రహాలన్నీ నేనే ఇస్తానని చెప్పి ఉన్నారు. మాట నిలబెట్టుకొని మూల విరాట్టు శ్రీకృష్ణ భగవానుడు, గరుడాళ్వార్, జయ విజయుల విగ్రహాలు ఆయనే బహుకరించారు. వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగనే అడిగిన వెంటనే దేవాలయ నిర్మాణంకు ఇచ్చిన ప్రతి ఒక్కరూ, కులాలకి అతీతంగా, రాజకీయ పార్టీలకి అతీతంగా ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగనే ఈ కార్తీక మాసం మనం శివాలయంలో చేసుకుంటూ ఉంటాము. అలాగే దీన్ని దామోదర మాసం అని కూడా అంటారు. ఈ దామోదర మాసం శ్రీ మహావిష్ణువుకి
ప్రీతిపాత్రమైంది.
మహా విశిష్టమైనది కాబట్టి ఇలాగనే ధ్వజస్తంభం ఆకాశదీపం కార్తీక మాసంలో మన శివాలయంలో ఈ విధంగా ఆకాశదీపం వెలిగిస్తాము. విష్ణాలయాల్లో కూడా ఆకాశదీపం వెలిగించే పద్ధతి ఉంది కాబట్టి మనము ఈరోజు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీద దివ్యాస్తాల చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. వారికి, వారి కుటుంబ సభ్యులకి, ప్రతి ఒక్కరికి ఈ నిర్మాణానికి సహకరించిన, దేవాలయ నిర్మాణానికి సహకరించిన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ శుభాకాంక్షలు. ఒంగోలు ప్రజలందరూ సుభిక్షంగా, జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలందరూ దేవదేవుడు గీతాచార్యుడు శ్రీకృష్ణ భగవానుడి ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారాలు. కార్తీక మాసం వచ్చింది అంటేనే ప్రజలందరూ ఎంతో సంతోషంగా పవిత్రంగా కార్తీక దీపాలు వెలిగించుకోవాలని ప్రతి ఇంట్లోనూ బయట దేవాలయాల్లో కూడా ఇదొక సంప్రదాయం వచ్చింది. ఇప్పుడు మనకు కార్తీక మాసం అనేది పర్వ మాసం, ప్రతిరోజు కూడా ఒక మంచి రోజు. ఈరోజు గోపాల్ నగర్లో వేంచేసి ఉన్న గోపాలకృష్ణుడు ఇక్కడ నిమ్మకాయల శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో దీపం, ఆకాశ దీపం అనేది మనం ఇప్పుడు ప్రతిష్ఠ చేసుకున్నాం. సంతోషం ఇది. ప్రతి ఒక్కరూ ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రజలందరికీ కూడా ఆ భగవంతుడు చల్లటి చూపు చూస్తూ కార్తీక మాసంలో శివయ్య వ్రతాలు అనేది ఎక్కువగా కూడా మనం చూస్తూ వస్తున్నాం. అంటే శ్రీశైలం పుణ్యక్షేత్రం అయినా లేదా మిగతా కాళహస్తి పుణ్యక్షేత్రాలు అయినా కూడా భక్తులందరూ కూడా అక్కడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని రావడం అనేది ఎంతో సంతోషమైన వాతావరణం కనిపిస్తుంది. ఈరోజు మన ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీశైలంలో నిన్న వెళ్ళి స్వామివారిని కూడా దర్శించుకొని ప్రజలందరూ కూడా బాగుండాలని కోరుకున్నారు. ఈరోజు మన ఒంగోలు పట్టణంలో సుభిక్షంగా మనం జరుపుకుంటున్నాం. మన గోపాల్ నగర్లో ఉన్న కృష్ణ భగవానుడు ఎప్పుడూ అందరికీ కూడా ఈ ప్రాంతంలో వారందరికీ కూడా చల్లటి నీడనిస్తూ అందరినీ మంచిగా ఆశీర్వదిస్తారని మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Audio Jungle. Audio Jungle.